ఈ వీడియోలో నేను అరుణాచలంలోని ఉసిలింగం ఉన్నటువంటి ఆలయం గురించినటువంటి వివరాలను చెప్పాలనుకుంటున్నాను. అరుణాచలం యాత్ర అనగానే అరుణాచలేశ్వర ఆలయము, గిరి ప్రదక్షిణము, ఉపాలయాల దర్శనము ఇవన్నీ గుర్తుకొస్తాయి కదా. 2024 జనవరి 26, 27 తేదీల్లో మేము బెంగళూరు నుంచి అరుణాచలం యాత్రకి బయలుదేరామండి. లాంగ్ వీకెండ్ కావడంతో బెంగళూరులో ఉన్నటువంటి మా అమ్మాయి, అల్లుడు గారు యాత్రకు బయలుదేరదీశారు. అరుణాచలంతో పాటుగా చిదంబరం యాత్ర కూడా చేసి వచ్చాము. చిదంబరం గురించినటువంటి విశేషాలు నేను మరో వీడియోలో మీకు చెప్తాను. అరుణాచల యాత్రలో మేము ఎన్నో ఉపాలయాలు చూశాము. ప్రస్తుతానికి అందులో ఉన్నటువంటి ఉసిలింగం ఉన్న అర్ధనారీశ్వర ఆలయం గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. గిరి ప్రదక్షిణ తప్పకుండా చేయాలని చాలామంది చెప్తూ ఉంటారు. అందుకే రెండవ రోజు పొద్దున్నే భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం చూసి కాసేపు ధ్యానంలో గడిపి పిమ్మట అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. మధ్యలో ఈ ఉసిలింగ ఆలయం కనిపించింది. అంతకు ముందే దీని ప్రత్యేకత విని ఉండడంతో ఆసక్తిగా అటువైపు నడిచాము. రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్, ఇది గుర్తుపెట్టుకోండి. రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్కి ఆనుకునే ఉంటుందండి ఈ చిన్న గుడి. అసలు అక్కడ గుడి ఉందన్న సంగతి గుర్తించడం కూడా కష్టమే. అర్ధనారీశ్వర ఆలయంగా పిలిచే ఈ గుడిలో సూది లాంటి లింగం కనిపించింది మాకు. సూదిని తమిళ భాషలో ఉసి అంటారని తెలిసింది. గుడి తలుపులు తెరిచిలేవు. చిన్న ఆలయం కావడంతో ఆలయం తెరిచే వేళలు ఇలాంటి వివరాలు ఏవి కూడా ఉన్నటువంటి బోర్డు గట్రా ఏం కనపడలేదు. గుడి మూసి ఉన్నప్పటికీ మనం ఎప్పుడైనా సరే 24 గంటల్లో ఎప్పుడైనా సరే అక్కడ ఉన్నటువంటి కటకటాల నుంచి ఆ ఉసిలింగాన్ని, అమ్మవారిని, అయ్యవారిని చూడవచ్చండి. ఆ ఏర్పాటు మాత్రం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫోటోలన్నీ కూడా కటకటాల వెలుపల నుంచి నేను తీశానండి. ఆలయంలో అమ్మవారి విగ్రహానికి ఓ పక్కన పొడవాటి స్తంభం ఉంటుంది. దాని మొన సూది మొనలాగా ఉందండి. ఆ స్తంభం క్రింద నాగపడగతో ఒక శివలింగం కూడా ఉంది. ఈ పొడవాటి స్తంభమే శివలింగం. పక్కన ఉన్నది పార్వతీమాత. ఈ గుడిని అర్ధనారీశ్వర ఆలయంగా పిలుస్తూ ఉంటారు. శివ పార్వతులిద్దరూ కలిసి ఉన్నటువంటి ఆలయం అన్నమాట ఇది.
ఈ ఉసిలింగానికి పురాణ కథ ఉందండి. ఇది ఎంతో ఆసక్తి కలిగించేదిగా ఉంది. కంచి, అరుణాచలం క్షేత్రాలతో లింక్ అయినటువంటి కథ ఇది. ఒకసారి కైలాసంలో శివపార్వతులు ఆనందంగా ముచ్చటించుకున్న వేళలో అమ్మవారు చిలిపిగా శివుని రెండు కళ్లను తన అరచేతులతో మూసేశారట. సరదాగా అమ్మవారు ఆ పని చేసినా దానివల్ల యావత్ లోకాలు అంధకారమయ్యాయి. దీంతో విశ్వమంతా తల్లడిల్లిపోయింది. తాను చేసిన పనికి చింతించినటువంటి పార్వతి తన భర్తను వేడుకుంటూ ఇందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నట్టు చెబుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, తపస్సుకు మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు, నీవు కంచికి వెళ్ళు, అక్కడ తపస్సు చెయ్యి అని చెప్తాడు. జగన్మాత కంచికి చేరి అక్కడ ఒక మామిడి వృక్ష ఛాయలో శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. కంచిలో ఉన్నటువంటి ఈ మామిడి చెట్టుని, అమ్మవారి రూపాన్ని మనం కంచికి వెళ్ళినప్పుడు చూడవచ్చు. ఎంతకీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో గురుముఖంగా శివ సాక్షాత్కారం చేసుకోవాలని అక్కడి నుంచి అమ్మవారు బయలుదేరి అరుణాచలం చేరి అక్కడ ఉన్నటువంటి గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆయన్ను ఆశ్రయిస్తుంది అమ్మవారు. మహర్షి సలహా మేరకు పార్వతి అక్కడకు దగ్గరలోనే, అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ఆలయ ప్రాంతానికి చేరుకుని అక్కడ సూది మొనలాంటి శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ మొన మీద కాలు మోపి ఘోర తపస్సు ఆచరించిందట. సూదిలాంటి శివలింగం మీద అమ్మవారు నిలబడటంతో అర్ధనారీశ్వర తత్వం సాక్షాత్కరించింది. శివుడు వేరు, శక్తి వేరు కాదు. సౌందర్యలహరిలో జగద్గురువు శంకరాచార్యులు వారు వర్ణించింది ఇదే కదా. శివుడు కొన్నిసార్లు శక్తిగా మారతాడు, మరికొన్నిసార్లు శక్తి స్వరూపిణి శివునిగా రూపుదాలుస్తుంటుంది. ఇక్కడ శివుడు అనుగ్రహించడంతో శక్తి శివునిలో లీనమైంది. ఇదే అర్ధనారీశ్వర తత్వం. ఈ ఆలోచనలతో ఉసిలింగం ఆలయం చూసినప్పుడు విశేష ఆధ్యాత్మిక ఆనందం కలిగి తీరుతుంది. ఇక్కడ తపస్సుకున్నటువంటి శక్తి గురించి చెప్పుకోవాలి. శివపార్వతులు భార్యాభర్తలే అయినప్పటికీ తన వల్ల ప్రకృతికి ఇబ్బంది కలిగింది కనుక పార్వతి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటుంది. తపస్సు అన్ని రకాల ప్రాయశ్చిత్తాల కంటే మేలైనది అని మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది. మౌనంగా ఉంటూ ధ్యానంలో ఉంటే ఎంతటి ఆపదైనా తొలగిపోతుంది. ఈ విషయం నేటి సమాజంలోని భార్యాభర్తలు గుర్తించాలి. తప్పు చేసినా క్షమించమని అడగకపోవడం, పైపెచ్చు వాదనకు దిగడం మనం చూస్తూనే ఉన్నాము. ఇది సరి అయినది కాదు అని చెప్పేటువంటి కథ ఇది.
భార్యాభర్తలు ఇరువురు సమాజానికి కట్టుబడే జీవించాలి, ఇదే ధర్మం అని చెప్పేటువంటి నీతి కూడా ఉన్నదండి ఈ కథలో. సరే, మళ్ళీ కథలోకి వెళదాం. అమ్మవారి ఘోర తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు పార్వతీమాతను ఇక్కడికి దగ్గరలోనే ఉన్నటువంటి పవలకుండ్ర అనేటువంటి ప్రాంతం వద్దకు రమ్మనమని చెబుతాడట. అమ్మవారు గిరి ప్రదక్షిణ చేసి ఆ ప్రాంతానికి చేరుకున్న తర్వాత పార్వతీమాత శివునిలో సంపూర్ణంగా లీనమవుతుంది. అక్కడ కూడా అర్ధనారీశ్వరునిగా శివపార్వతులు దర్శనమిస్తుంటారు. పార్వతీమాత తిరగాడిన ప్రాంతాలు చూస్తుంటే అలౌకిక ఆనందం కలిగి తీరుతుంది. అందుకే శక్తి స్వరూపి నడిచినటువంటి గౌతమ మహర్షి ఆశ్రమం, ఈ ఉసిలింగ ఆలయం వంటివి తప్పకుండా చూసి తీరాలి. పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులు కండి.